రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినటువంటి గేదెలు ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలండి.
అబ్బే అన్ని కిలోలు
ఆంధ్ర నుంచి తెలంగాణకి లోడు 5 గేదెలు
600 కేజీలు
వెళ్తున్నాయండి. అలాగే భువనగిరి రైతులు తీసుకెళ్ళడం జరుగుతుందండి. అంజిరెడ్డి అన్న రైతు గేదెలు 5 గేదెలు కొనుక్కోవడం జరిగిందండి. మీరు గేదెలను కూడా మీరు చూసుకోవచ్చు. మా వద్ద ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలు ఉంటాయండి. అన్ని విధాలా చూసుకొని తీసుకోవచ్చండి. అలాగే గేదెలను ఒకసారి చూడండి. మీరు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు మంచి మంచి గేదెల వీడియో పంపడం జరుగుతుంది. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. అంజిరెడ్డి భువనగిరి అనే గ్రామం నుంచి వచ్చి తీసుకున్నారండి, తెలంగాణ అండి. గేదె యొక్క ఇదిగోండి, గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు మీరు.
గట్టి పట్టుకోరే.
కొత్తగా డైరీ పెట్టిన రైతులు మా డైరీ వద్దకు వచ్చి గేదెలను మీరు 2 పూట్ల పాలు చూసుకొని అలాగే గేదె యొక్క రకం పోల్చుకొని తీసుకొచ్చండి.
కడే కడే ఎదరకెట్టే ఎదరకెట్టే.
ఇప్పుడే లోడ్ ఎక్కించడం జరిగిందండి. మీకు వీడియో పెట్టడం కూడా జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మా దగ్గర పాడి గేదెలు తీసుకున్నట్టయితే 2 పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఉదయం పూట సాయంత్రం పూట కూడా పాలు చూసుకొని తీసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వెహికల్లో గేదెలు ఎలా ఉన్నాయో కూడా చూడొచ్చు మీరు. గేదెపై 5 గేదెలు కూడా మంచి క్వాలిటీలో గేదెలు తీసుకున్నారండి. మా ఫోన్ నెంబర్ వచ్చి 9666891611 అండి. అదిగోండి బండి వెహికల్ నెంబర్ కూడా ఉంది, ఆ వెహికల్లో పంపడం జరుగుతుందండి. Please support.